కూటమి ప్రభుత్వం యొక్క నూరు రోజుల పాలనను డైవర్ట్ చేసేదానికోసమై చంద్రబాబు నాయుడు గారు తెరపైకి తీసుకొచ్చినదే లడ్డు. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందనే ఒక విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారు. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ పవన్ కళ్యాణ్ గారు, ఆ కూటమిలో డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షని, సనాతన ధర్మాన్ని ఆయన ఛాంపియన్ అని మరియు వరాహి డిక్లరేషన్ అని చెప్పేసి ఈ పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల్లో వారు ముందుకు రావడం జరిగింది. అసలు ప్రాయశ్చిత్తము అనేది ఎప్పుడు చేస్తారు, ప్రాయశ్చిత్తానికి ఒక అర్థం ఏంటి అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి సూటి ప్రశ్న. ప్రాయశ్చిత్తము అంటే ఏ దేవస్థానంలో అయినా అక్కడ దేవుడికి జరుగుతున్నటువంటి దైనందినిక కార్యక్రమాలలో ఏదన్నా కానీ తెలుసో తెలియకో అపశృతి జరిగితే అది ఒక అది తర్వాత నిజ నిర్ధారణకు రుజువైతే అప్పుడు ప్రాయశ్చిత్తం అనేది చేసుకుంటారు. పవన్ ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకునేదానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారని, సత్యము అని చెప్పారని చెప్పేసి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి ఆయన ప్రాయశ్చిత్తం చేయడం మొదలుపెట్టారు. కానీ నిన్న కోర్టుకు, సుప్రీంకోర్టుకు ఎటువంటి ఎవిడెన్స్ కూడా ఇవ్వలేకపోయారు కాబట్టి సుప్రీంకోర్టు మళ్ళీ సిట్టుకు ఆదేశించింది. సో కాబట్టి ఆయన గతంలో చేసినటువంటి ప్రా ప్రాయశ్చిత్త దీక్ష అనేదానికి పూర్తి నిజ నిర్ధారణ కానప్పటికీ కూడా ఆయన దీక్ష చేశారు. ఏ దేవస్థానంకైనా కానీ ఆగమ సలహా మండలి అనేది ఒకటి ఉంటుంది. ఆ ఒకవేళ ఆ గుడిలో తప్పు జరిగితే ఆ సలహా మండలి యొక్క సలహాలు సూచనల మేరకు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకు మరి ఎవరిది ఎవరి సలహా తీసుకున్నారో తెలియదు, ఆయన పాటికి ఆయన దీక్ష చేయడం జరిగింది. ఒకవేళ సిట్టు విచారణ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ నమ్ముతున్నట్టు లేకపోతే ఈవో శ్యామలరావు గారు చెప్పినట్టు అక్కడ ఒకవేళ కల్తీ జరగలేదు అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చేసిన ప్రాయశ్చిత్త దీక్షకు విరుగుడుగా ఏమి చేస్తారో జనసేన పార్టీ వాళ్ళు మరియు పవన్ కళ్యాణ్ గారు సూటిగా చెప్పాలి. ఇది ఒక ఈ ప్రాయశ్చిత్త దీక్ష జరుగుతున్న తరుణంలో సామాన్య ప్రజలకు ఎంతో డౌట్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు డౌట్లు వస్తాయి అంటే, ఒకటి నిజ నిర్ధారణ కాలేదు, ఆయన తప్పు, అక్కడ లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పేసి నిజ నిర్ధారణ కాలేదు ఒకటైతే, రెండోది గతంలో పవన్ కళ్యాణ్ గారే అనేక సందర్భాలలో నేను మా ఫాదరు నాస్తికుడని, లేకపోతే మా కూతురు క్రిస్టియన్ అని, లేకపోతే నన్ను చిన్నప్పుడు బ్యాప్టైజ్ చేసినారని, లేకపోతే నాకు బీఫ్ తినడం ఇష్టమని, లేకపోతే నేను జై భీమ్ అని రకరకాలుగా ఆయన ఆయన రాజకీయాల మీటింగులకు వెళ్ళినప్పుడు ఆ మతం వాళ్ళతో అప్పుడు ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో జనరల్గా ప్రజలకు కూడా ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్ను మా వివిధ వివిధ మాధ్యమంలో ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేసినారో దానికి పవన్ కళ్యాణ్ గారికి కోపం వచ్చేసింది. నన్ను మీరు ప్రశ్నిస్తారా అని చెప్పేసి సనాతన ధర్మముని నన్ను ప్రశ్నిస్తే సనాతన ధర్మాన్ని ప్రశ్నించినట్టే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. అసలు సనాతన ధర్మం అంటే పవన్ కళ్యాణ్ గారికి తెలుసా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ వాళ్ళకు సూటి ప్రశ్న.
సనాతన ధర్మాన్ని పూర్తిగా విఘాతం కలిగిస్తూ ఆయన విఘాతం కలిగించినటువంటి ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నప్పటికీ ఒక కేవలం ఒక మూడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్రెస్ మీట్లో ఏ రకంగా ఆయన సనాతన ధర్మానికి విఘాతం కలిగించారు అని చెప్పేసి. ఫస్ట్ అసలు లడ్డు అనేది ఎంతో పవిత్రమైనది. దాని గురించి తెలియకోకుండా నిజ నిర్ధారణ రాకోకుండా ఒక అబద్ధానికి ఆయన మద్దతు పలుకుతూ వచ్చారు. సనాతన ధర్మంలో చెప్తున్నది ఏంటంటే సత్యానికి మీరు నిలబడండి అని. ఒక అబద్ధానికి ఆయన నిలబడడం జరిగింది. సనాతన ధర్మానికి ఇది విఘాతం కలిగించినట్టు కాదా? రెండోది, అయోధ్యకు లక్ష లడ్లు పంపించినారు, దానిలో కూడా కల్తీ జరిగింది అని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏ ఎవిడెన్స్తో చెప్తారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి సూటి ప్రశ్న. మరి అదే కాకోకుండా సనాతన ధర్మం ఏం చెప్తాదంటే తోటి మానవులతో మీరందరూ కూడా కలిసి ఉండండి అని చెప్పేసి చెప్తారు. అలాంటప్పుడు ఇక్కడ అన్ని కులాల మధ్య మతాల మధ్య విద్వేషాన్ని రేకెత్తి రేపుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఏమన్నా అంటే ముస్లిం అయితే మీరు ఒప్పుకుంటారా, క్రిస్టియన్ అయితే ఇలా ఇలా జరిగితే మీరు ఒప్పుకుంటారా అని చెప్పి వాళ్ళ మధ్యలో వాళ్ళ మధ్యలో ఒక విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి సనాతన ధర్మంలో ఎక్కడ కూడా విద్ మత విద్వేషాలకు ఎక్కడ కూడా తావు లేదు. మీరు బీఫ్ తింటారు అని చెప్పడం జరిగింది. సనాతన ధర్మంలో అహింసకు సనాతన ధర్మం సనాతన ధర్మం అహింసను ప్రబోధిస్తుంది. మరి మీరు బీఫ్ తింటామంటున్నారే, మరి సనాతన ధర్మానికి అది విఘాతం కలిగించినట్టు కాదా? అదే కాకోకుండా మీరు చెప్పుకుంటా పోతే ఎన్నో చెప్పడం జరిగింది. యుద్ధం ప్రకటిస్తానామని చెప్తున్నారు మీరు నిన్న వరాహి డిక్లరేషన్లో. యుద్ధం అసలు సనాతన ధర్మంలో యుద్ధానికి చోటే లేదు. సనాతన ధర్మం అనేది అహింసా మార్గంతో వెళ్ళేది. మరి మీరు అధికారంలో ఉండే వాళ్ళే మీరే యుద్ధం ప్రకటిస్తారు అంటే, మీ చేతిలోనే అధికారం ఉండి మీరే యుద్ధం ప్రకటిస్తారంటే మరి సామాన్య ప్రజల ఒక పరిస్థితి ఏమిటని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి సూటి ప్రశ్న. ఒకవేళ సనాతన ధర్మానికి ఎవరన్నా కానీ విఘాతం కలిగిస్తే మీరు వాళ్ళను పట్టుకొని శిక్షించకోకుండా ఎవరు ఆపుతున్నారు? అది కూడా వారే చెప్పాలా? సో ఆయన ఏమి చెప్పడానికి వచ్చినాడు, ఏమి చెప్పినాడు, ఏమి చెప్తాడనే దానిపైన కూడా ఏమాత్రం క్లారిటీ లేదు. భక్తి వేరు, రాజకీయాలు వేరు, సినిమాలు వేరు. కానీ ఆయన అన్నింటినీ కలిపేసి మాట్లాడి ఆయన దాంట్లో లబ్ధి పొందాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు తప్ప మరి ఏది కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆఖరిగా వరాహి డిక్లరేషన్ అని చెప్పేసి ఒకటి ప్రకటించడం జరిగింది. ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి చెప్తున్నారు తప్ప చేయాల్సింది ఎవరు? అధికారంలో ఉండే వాళ్ళు చేయాలి. అధికారం ఇప్పుడు ఎవరి చేతిలో ఉంది? డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు ఎన్డీఏ ప్రభుత్వం చేతిలో ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారికి సూటి ప్రశ్న, పదో తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉంది, మరి ఈరోజు ఐదో తారీఖు, ఇంకా మీకు ఐదు రోజులు టైం ఉంది. ఈ ఐదు రోజుల టైంలో మీరు మీరు ప్రవేశపెట్టినటువంటి డిక్లరేషన్ను క్యాబినెట్లో పెట్టి ఆమోదించగలుగుతారా? ఆ తర్వాత మీరు ఆమోదించిన తర్వాత భారతదేశం మొత్తం పైన చూపించవచ్చు, నేను ఇక్కడ ఆమోదింప చే చేసుకున్నాను, మీరందరూ కూడా ఇది చెయ్యొచ్చు అని చెప్పి చెప్పచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఒకవేళ ఈ డి మీరు సీఎం డిప్యూటీ సీఎం పదవి ఎంట్రుకతో సమానము, సనాతన ధర్మమే నాకు ముఖ్యము అని చెప్తున్నారు కదా, మరి సనాతన ఒకవేళ సనాతన ధర్మం అనేది అంత ముఖ్యమైనప్పుడు మీరు డిప్యూటీ సీఎం నేను త్యాగం చేస్తాను, నాకు పలానా రోజు లోపల ఈ డిక్లరేషన్ పాస్ కాకపోతే అల్టిమేటం మీరు ఎందుకు జారీ చేయలేదు అంటే ఇక్కడ మీ వక్రబుద్ధి కనపడడం లేదా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి వారిని సూటిగా ప్రశ్నిస్తూ, ఎప్పుడు కూడా హిందూ హిందూ మతాన్ని కావచ్చు, ఏ మతాన్ని కావచ్చు రాజకీయాల్లో లాగకండి. మీకు హిందూ మతమే కాదు, క్రిస్టియన్ మతము, ముస్లిం మతం, అన్ని మతాల వాళ్ళు కూడా మీకు ఓట్లు వేసింటారు, అందరి మద్దతుతోనే మీరు గెలిచింటారు. మీరు డిప్యూటీ సీఎం కుర్చీలో కూర్చొని మీరు హిందూ మతానికి కావచ్చు, ఇంకో మతానికి కావచ్చు వంత పాడకూడదు. మీరు మంచి పాలన అందిస్తారని చెప్పి మీకు ఓట్లు వేశారు అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి కోరుకుంటూ, మానవత్వమే జగనన్న మతం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి వాళ్లకు మీరు మద్దతు ఇస్తారా, లేకపోతే ఉండ మతాలలో వాళ్ళలోనే గొడవలు సృష్టించే పవన్ కళ్యాణ్ లాంటి వారు, లేకపోతే భగవంతుని విశ్వాసాల నమ్మకాలపైన ఆడుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మీరు మద్దతు ఇస్తారా? మీరే ప్రజలే న్యాయ నిర్ణేతలు, మీరే నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్నందరికీ ధన్యవాదాలు. Thank you.